ఎటువంటి పప్పులు నానబెట్టకుండా అలాగే చుక్క నూనె లేకుండా sponge dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి కప్పు రేషన్ బియ్యం వేసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. బియ్యం ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ అటుకులు వేసుకోవాలి. ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న అటుకులు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి దోశ పిండి ఎలా అయితే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటామో అలానే పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది ఇలా పులిసి ఉంటుంది. Half tea spoon salt add చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని dosa వేసుకోవాలి. ఈ dosa ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూడు నిమిషాల తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మీరు కావాలంటే రెండో వైపు టర్న్ చేసుకోవచ్చు. మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి. ఈ dosa వేసుకున్నప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం టు సిమ్లోనే పెట్టుకుని. అంతేనండి, ఎంతో ఈజీగా sponge dosa రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీటిపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.